జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news T V, the voice of Vysya's. మన కోసం మన వేదిక, మన గొంతుక వాసవి న్యూస్ టీవీ. వైశ్యుల్లో ఉన్న టాలెంట్ను ప్రదర్శించడానికి, వైశ్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి వేదికగా ఉంటుంది వాసవి న్యూస్ టీవీ. ఈ వాసవి న్యూస్ టీవీకి మీరు వార్తలు పంపించాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, మీరు సిద్ధంగా ఉండండి. మీరు పంపవలసిన అంశాలు ఏమిటో తెలుసా? ఒకటి, వాసవి మాతకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, వాసవి మాతకు సంబంధించినటువంటి సమాచారం. రెండు, వైశ్యులు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, దాన ధర్మాలు, ఇతరత్ర ఏ కార్యక్రమం అయినా. ఆ తర్వాత వైశ్యుల్లో ఉన్నటువంటి టాలెంట్ను ప్రదర్శించినటువంటి కార్యక్రమాలు, అలాగే వైశ్యులు ఎదుర్కొనే సమస్యలను మీరు పంపించవచ్చు. అయితే మీరు మీ గ్రామ స్థాయి లేదా పట్టణ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, మీరు ఏ స్థాయి వరకు పనిచేయాలనుకుంటున్నారో తెలియజేస్తూ మా Vasavi news T V cell phone నెంబర్కు వాట్సాప్లో మీ వివరాలు పంపించండి. Vasavi news T V phone number eight six eight six double five two three four five. మరొకసారి Vasavi news T V cell phone number eight six eight six double five two three four five.
Please subscribe Vasavi News T V. ధన్యవాదాలు.
వాసవి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi News T V.